మానసిక సమస్యల్ని తగ్గించడంలో అయితే ఇది అద్భుతంగా పనిచేస్తుంది. యాంటీ డిప్రెసెంట్ క్వాలిటీస్ ఉన్నాయి. అలాగే దీంట్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే దీని మీద కంప్లీట్ రీసెర్చ్ అనేది జరిగింది. ఇది యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. అంటే యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఓకే, కానీ ప్రధానంగా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. అంటే gram negative, gram positive staphylococcus bacteria, అలాగే న్యూమోకోకస్ బ్యాక్టీరియా, సో ఇటువంటి కొన్ని బిఫిడో బ్యాక్టీరియం చెందినటువంటి కొన్ని ఇన్వెసివ్ బ్యాక్టీరియాని ఇది కంట్రోల్ చేస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్కి ఇది పనిచేస్తుందని రీసెర్చ్లో ప్రూవ్ అయింది. సో ఇది మంచి మైక్రోబియల్ ఏజెంట్గా దీన్ని టింక్చర్ రూపంలో మనం తయారు చేసుకుని యాంటీ బ్యాక్టీరియల్గా దీన్ని వాడుకోవచ్చు. సో ఇవి దీనివల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు. వెడేలియా సైనెన్సిస్ అనేటటువంటి ఈ మొక్క యాంటీపైరెటిక్ లక్షణాలు కూడా ఉన్నాయి. అంటే ఫీవర్ని తగ్గించేటటువంటి గుణం ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో అంటే ఆఫ్రికన్ ట్రెడిషనల్ మెడిసిన్లో దీన్ని పెయిన్ రిలీఫ్ ఏజెంట్గా కూడా వాడతారు. సో మెయిన్ దీంట్లో చాలా న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉంటాయండి. అందువల్లనే దీన్ని గ్రీన్ లీఫీ వెజిటబుల్గా చాలా గిరిజన ప్రాంతాల్లో వాడడం అయితే జరుగుతూ ఉంటుంది.